రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేయనేది ఏమనగా, పవర్ కోటేశ్వరరావు నేను అందరి ఆరోగ్యాలని అర్థం చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇంతకుముందు వివిధ రకాల వీడియోలు కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా RCM గురించి ఒక్క చెప్పు.
RCM అంటే రైట్ కాన్సెప్ట్ మార్కెటింగ్ అండి. బయటి మార్కెట్కి ఈ మార్కెట్కి ఇది డైరెక్ట్ సెల్లింగ్ అంటారు. కంపెనీలో తయారై డైరెక్ట్ మన చేతికి వస్తుంది. బయటి మార్కెట్ కంపెనీలో తయారై 10 మంది చేతులు మారి మన దగ్గరకు వస్తుంది. ఆ 10 మంది చేతులు మారినందుకు ప్రోడక్ట్ డూప్లికేట్ అయిపోయి కల్తీ సామాన్ని మనం తింటున్నాము. ఇది డైరెక్ట్గా వస్తుంది కాబట్టి కల్తీ లేకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటాం.
అందులో భాగంగా ఎందుకంటే మీరు చూడండి, వాస్తవంగా పల్లీలు కిలో 200 రూపాయలు, కానీ పల్లీలు ఆయిల్ కావాలంటే 250. అంటే నేను కరెక్ట్గా రేట్ చెప్పకపోవచ్చు, కానీ ఒక కిలో పల్లీలు తీసుకొచ్చి కనుక ఆయిల్ పట్టిస్తే మనం మన దగ్గర నుండి పట్టిస్తే 350 గ్రాముల కంటే ఎక్కువ రాదు. కానీ ఒక ఆయిల్ పల్లీల ఆయిల్ కావాలంటే 1 లీటర్ అంటే 1 కిలో కావాలి, రమారమిగా 1 కిలో పల్లీల ఆయిల్ మన దగ్గర నుండి పట్టియాలంటే 3 నుంచి 4 కిలోల మన పల్లీలు కావాలి. కానీ మనకు ఎవరైతే మార్కెట్లో అమ్ముతున్నారో అన్ని కల్తీమయమైనది. మీరు ఇంతకుముందు వివిధ రకాల వీడియోలు చూడవచ్చు, లేదా న్యూస్ పేపర్లో చూడవచ్చు, కొన్ని టెలికాస్ట్లు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఆయిల్ని ఏ విధంగా కలుషితం చేస్తున్నారు, ఆయిల్ని ఏ విధంగా అంటే మన ఎముకల ద్వారా కానీ పశువుల కళేబరాల ద్వారా వచ్చినటువంటి అవి కొన్ని కొవ్వుల ద్వారా సేకరించిన ఆయిల్ని ఇట్లా అంటే మిక్స్ చేసి అమ్ముతున్నారు. అంటే ధనార్జనని దృష్టిలో పెట్టుకొని కొంతమంది స్వలాభం కొరకు వ్యాపారస్తులు చేస్తున్న ఈ కల్తీమయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి నేనైతే నాకు ఇంతకుముందు కొలెస్ట్రాల్ ఉండే, కొలెస్ట్రాల్లో తగ్గడానికి ముఖ్య కారణం వాకింగ్ అవన్నీ దినచర్యలో భాగంగా చేస్తూనే ఇగో ఇక్కడ RCM ద్వారా వస్తున్నటువంటి ఈ ఆయిల్ గురించి చెప్పబ్బా.
ఈ ఆయిల్ ఏంటంటే 100% rice bran oil, physical refined, 3 anti oxidants ఉన్న ఆయిల్ ఇది. ఇది మన గుండె వాల్స్ ని క్లియర్ చేస్తుంది, బీపీ షుగర్ ని తక్కువ చేస్తుంది, ఇంట్లో పొగ రాదు, తక్కువ కన్స్యూమ్ అవుతుంది. అద్భుతమైన ఆయిల్ అండి ఇది. ఇది ఆలివ్ ఆయిల్ కన్నా దాన్ని మించిన ఆయిల్ అండి ఇది. ఆలివ్ ఆయిల్ 9000 లీటర్ అది బయట జపాన్ లో అక్కడిక్కడ వాడతారు. ఇది దానికన్నా మించిన ఆయిల్ సార్.
అయితే మీరు ఒకటి గమనించండి, ఎక్కడైతే మనం ఇంట్లో ఆయిల్ గినిగా మన అక్కలు చెల్లెలమ్మలు వీళ్ళు ఏదైనా వంటకాలు చేస్తారు, కానీ ఒక్కసారి వంటకం చేసిన తర్వాత ఆ ఆయిల్ని రెండోసారి వాడం, మూడోసారి పనికి రాకుండా పోతుంది. అంటే ఈ ఆయిల్ ప్రాసెసింగ్ చేసేటప్పుడే హీట్ చేస్తున్నారు కాబట్టి ఈ ఆయిల్ ఎక్కువ రోజు ఎక్కువ స్టాక్ కూడా ఉండదు. ఈ ఆయిల్ అంటే కోల్డ్ ప్రాసెస్ లో తయారైన ఆయిల్ మనం ఇంట్లో కనుక ఒక్కసారి మీరు వంట చేసినా ఒకటి మిగిలిన రెండోసారి మూడోసారి వాడినా కూడా దీంట్లో ఎటువంటి వాసన కానీ ఏది ఉండదు.
ఇది ఆరోగ్యకరమైనది, ఆరోగ్యాన్ని కూడా సంరక్షిస్తుంది. ఇంతకుముందు నేను చెప్పా కదా, నాకు ఇంతకుముందు ఇప్పుడు కూడా, ఇప్పుడు టెస్టింగ్ చేసినా కూడా ఈ వయసులో కూడా కొలెస్ట్రాల్ లేదు. అంటే కొలెస్ట్రాల్ని తగ్గించడం ఒక ఎత్తు అయితే గుండె పనితనాన్ని కూడా మంచిగా పని చేయడానికి మంచిగా పని చేస్తుంది అనే వాస్తవాన్ని అందరికీ తెలియజేయనే ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం జరిగింది. ఇది RCM అంటే
Concept market.
Right concept marketing. ఇది నేను ఎప్పటి నుంచి వాడుతున్నా చెప్పు మన వాళ్ళకి.
దగ్గర దగ్గర సార్ 2 సంవత్సరాల పైనుంచి వాడతాడండి. వాడడమే కాదు, ప్రతి ఇంట్లో వాళ్ళకు రోగాలు రావద్దని చెప్పి ప్రతి వాళ్ళకి చెప్తూ ఉంటాడు సార్. సో మా మిషన్ ఇదే అండి.
అయితే దీని రెండు తెలుగు రాష్ట్రాలు ఇంతకుముందు ఒక వీడియో చేస్తే ఎక్కడెక్కడ వాళ్ళు కూడా ఫోన్ చేయడం జరిగింది. దయచేసి మిత్రులారా, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని కూడా కాపాడే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మీరు కూడా ఇలాంటి అంటే ఇక్కడ అన్ని రకాల ఇంట్లో వాడాల్సిన అన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. కానీ నేను ఎక్కువగా అన్ని తీసుకుంటా, కానీ ఎక్కువగా ఆయిల్ మాత్రం ఎందుకు తీసుకుంటా? ఇప్పుడు ఇక నేను ఎన్ని క్యాన్లు తీసుకున్నా అటు చూడు బాబు,
4 క్యాన్లు తీసుకున్నారండి ఆయిల్ సార్. కార్లు కూడా పెట్టాము.
4. అంటే ఇప్పుడు చూడండి ఒక్కసారి, మీరు ఉండేది హైదరాబాద్ లో ఎల్బీ నగర్ లో నా స్థిర నివాసం, జాబ్ చేసేది కూకట్పల్లిలో. కానీ కేవలం ఇక్కడ కూకట్పల్లి నుంచి ఇక్కడ వచ్చి మళ్ళీ ఎల్బీ నగర్ పోవడానికి ఈ యొక్క ట్రాఫిక్ ఏరియాలో సమయంలో 2 గంటలకు పైచిలుకు పడుతుంది. అయినప్పటికీ నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే నా ఆరోగ్యాన్ని నేను కాపాడుకోవాలి, నా కుటుంబ సభ్యుల అందరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఇక్కడ రావడం, ఓపికతో ఇక్కడ రావడం జరిగింది. ఇంతకుముందు కూడా దీని మీద మంచి వీడియో చేశాము, దాన్ని మంచి స్పందన వచ్చింది. ఈ వీడియోను కూడా మీరు అందరూ వాస్తవాన్ని గుర్తెరిగి మార్కెట్లో కొనే ఆయిల్ యొక్క విశిష్టతను, నాణ్యతను మీరు అర్థం చేసుకొని బేరే చేసుకొని నేను చెప్పిన దాంట్లో విశ్వసనీయత ఉందా లేదా అనే వాస్తవాన్ని మీరే గ్రహించి మీ ఆరోగ్యాన్ని, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని, అందరి ఆరోగ్యంగా ఉండాలని భావించే కోటేశ్వరరావు యొక్క వాదనని పరిగణలోకి తీసుకొని నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నా మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని భావిస్తున్నా.
అందులో మనం
నమస్తే, సర్వే జనా సుఖినో భవంతు. మిత్రులందరికీ తెలియజేయనిది ఏమనగా, మనము వాడే వంట నూనెలలో చాలా రకాలు ఉన్నాయి. కానీ ఏది ఆరోగ్యానికి అనుకూలం, ఏది ప్రమాదకరం అనేది మనమే నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ఎందరో గొప్ప గొప్ప డాక్టర్ల దగ్గర నుంచి యోగా గురువులు మరియు యోగాకు సంబంధించిన మేధావులు కూడా తెలియపరుస్తున్నారు. Rice bran oil, rice bran oil వల్ల ఆరోగ్యం కుదుట పడటమే కాకుండా ముఖ్యంగా గుండెకు సంబంధించిన వ్యాధులు నివారించబడతాయి. మరియు కొలెస్ట్రాల్ ని స్థిరపరచడంలో, ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ ని నియంత్రించడానికి పక్కా పనిచేస్తుంది. రైస్ బ్రాన్ ఆయిల్ ద్వారా మనకు విటమిన్ ఇ మరియు గామా ఒరిజినల్, అంటే గామా ఒరిజినల్ కి సంబంధించి వివిధ రకాల ఉద్రోగాలకు కూడా ఉపయోగకరంగా ఉంది. కాబట్టి మీరందరూ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. నేను చెప్తున్నాను అని గుడ్డిగా నమ్మకుండా మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయవచ్చు. ఎందుకంటే వంట నూనెలలో ఇప్పుడు బజార్లో దొరికే వంట నూనెలలో 100కి 99% కల్తీమయమే ఉన్నాయి. ముఖ్యంగా గ్రౌండ్ నట్ ఆయిల్ విషయంలో, అంటే శనగ నూనెల విషయంలో 100కి 99 చాలా ప్రమాదకారిగా, కలుషితమైనది, ఆరోగ్యానికి చేటు కలిగించేదని భావించండి. ముఖ్యంగా మన ఇప్పుడు బయట దొరికే శాచురేటెడ్ ఆయిల్ వలన మన గుండె బాగుపడుతుంది, మెరుగుపడుతుంది, కొలెస్ట్రాల్ పోతుందని కొంతమంది మనల్ని మభ్యపెట్టి మోసం చేసి ఆయిల్ ని అమ్ముతున్నారు. ఇది తప్పు, తప్పు, తప్పు. ఎందుకంటే మన ఆయిల్ ని ఒక హై టెంపరేచర్ కి హీట్ చేసిన తర్వాత దానికి కొన్ని రకాల కెమికల్ కలిపి దాంట్లో ఉన్న ఈ యొక్క కొవ్వుకు సంబంధించిన కొవ్వు పదార్థాలను తీస్తారు. ఎస్, ఇంతవరకు బాగానే ఉంది. కానీ దాంట్లో మనం ఎవరైతే ఈ ప్రాసెస్ చేస్తారో దాంట్లో కొన్ని రకాల కెమికల్ కలుపుతారు. ఆ కెమికల్ అవశేషాలు ఉండిపోవడం వల్ల, ఆ అవశేషాల వల్లనే మన ఆరోగ్యం దెబ్బతింటుందనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరు గుర్తెరగాలి. మరియు మన పల్లీలేమో 180, 200 రూపాయలు దొరుకుతుంది. అంటే ఇది రమారమి రేట్ చెప్తున్నా. మరియు ఒక పల్లి ఆయిల్ పట్టడానికి కోల్డ్ ప్రాసెస్ లో చేయడానికి 350 గ్రాములు వస్తుంది. అంటే 1 కిలో శనగ నూనె కావాలంటే 3 కిలోల పల్లీలు కావాలి. ఇది గమనించండి. మరి ఎట్లా పాసిబుల్ అంటే మనకు బయట మార్కెట్లో దొరికేది అన్ని ఏదో రకంగా కలుషితమై వస్తున్నాయి. అంటే ధనార్జనే, ముఖ్యంగా ధనార్జనే ఒక ధ్యేయంగా కొందరు పనిచేసుకొని మన జీవితాలతో ఆటలాడుతున్న విషయాన్ని మీరందరూ పక్కా గ్రహిస్తారని, మరియు ఇప్పుడు నేను చెప్పబోయే రైస్ బ్రాన్ ఆయిల్ విషయంలో మనకు ఆరోగ్యానికి చాలా శక్తివంతంగా పనిచేయడమే కాకుండా, ఆరోగ్యాన్ని సంరక్షించడమే కాకుండా ఆరోగ్యాన్ని ఏ ఏ రకాల్లో పనిచేస్తుంది అనేది నేను చెప్పను. మీరందరూ గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను RCM అంటే రైట్ కాన్సెప్ట్ మార్కెటింగ్ ద్వారా నేను గత 2 సంవత్సరాల నుంచి ఆయిల్ వాడుతున్నాను. ఎందుకు వాడుతున్నానంటే నాకు కూడా కొలెస్ట్రాల్ ప్రాబ్లము, హార్ట్ ప్రాబ్లం అని డాక్టర్లు చెప్పడం వల్ల ఇది వాడటం వల్ల తగ్గింది. 100కి 100% వాస్తవం. రికార్డులు కూడా నా దగ్గర ఉంటాయి. ఇప్పుడు కూడా నా కొలెస్ట్రాల్ కింద చెక్ చేసిన విత్ ఇన్ పర్మిసబుల్ లిమిట్ లోనే ఉంది. అందుకని ఆరోగ్యంగా చలాకీగా మీ ముందు ఉంటున్నా. ఇది వాస్తవం, వాస్తవం, వాస్తవం. కాబట్టి మీరందరూ ఈ రైస్ బ్రాన్ ఆయిల్ కావాలనుకున్న వారు కింద స్క్రోల్ చేసిన నంబర్కి కాల్ చేయండి. మీకు అతి తక్కువ రేటుకి మీరు RCM రైస్ బ్రాన్ ఆయిల్ అని ఆన్లైన్ లో కానీ, అమెజాన్ లో కానీ, ఫ్లిప్కార్ట్ లో కానీ, ఇంకా దేంట్లో అయినా మీరు సెర్చ్ చేసుకోండి. దానికంటే తక్కువ రేటుకి డైరెక్ట్ సెల్లింగ్ మెథడ్ ప్రాసెస్ ద్వారా ఒక సంస్థ మనకు అందిస్తుంది. ఇది ఒరిజినల్, ఒరిజినల్, ఒరిజినల్. దీంట్లో కూడా డూప్లికేట్ రావడం బాధాకరం. ఎందుకంటే కొంతమంది స్వార్థపరుల ధనార్జనని ధ్యేయంగా పెట్టుకొని మన ఆరోగ్యంతో ఆడుకొని జీవించే దుర్మార్గులని మీరందరూ అర్థం చేసుకొని స్వచ్ఛమైన రైస్ బ్రాన్ ఆయిల్ కావాలంటే కింద స్క్రోల్ చేసిన నంబర్కి తప్పకుండా కాల్ చేస్తారని మీ మిత్రుడు పవన్ కోటేశ్వరరావు ఆశిస్తున్నాడు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారం. ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలనే ఉద్దేశంతోనే నాకు ఇంతకుముందు ఆరోగ్యం ప్రాబ్లం ఉంటే డాక్టర్ దగ్గర పోతే కొలెస్ట్రాల్ ఉంది, ఆరోగ్యం హార్ట్ ప్రాబ్లం అని చెప్పడం జరిగింది. హార్ట్ అంటే మనం వాడే మంచి నూనెలో కల్తీమయమైంది. ఎందుకు కల్తీమయమైంది? పల్లీలు కొంటేనే కిలో 100-150 రూపాయలు, ఆయన ఆయిల్ కొంటే మాత్రం పల్లీల ఆయిల్ 180, 200కి ఇస్తున్నారు. అది ఎట్లా? ఒరిజినల్ పల్లీలు తీసుకొని పోయి మనం దగ్గర ఉండి పట్టిస్తే ఒక కిలో పల్లీలకి 350 గ్రాములు మాత్రమే వస్తుంది. అంటే ఒక కిలో ఆయిల్ కావాలంటే 3 కిలోల పల్లీలు కావాలి, అంటే 500 రూపాయలు ఖర్చు పెట్టాలి. అంటే మనకు బయట దొరకే మంచి నూనెలో ఏదో కల్తీ ఉంది అనేది అందరికీ తెలుసు. టీవీలో వస్తుంది, పేపర్లో వస్తుంది, పోలీసులు రైడ్ చేస్తున్నారు. అయినప్పటికీ మార్కెట్లో ఎస్ పల్లీలున్నా పల్లీలు నూనె అంటూ ఉంటాం. కానీ అది ఒక్కసారి వాడితే, రెండోసారి వాడితే, మూడోసారి వాడితే క్యాన్సర్ వస్తుంది, అది పనికి రాదు అనేది అందరికీ తెలుసు. ఈ ఆయిల్ ఉంది, దీన్ని ఒకసారి వాడిన తర్వాత మళ్ళీ రెండోసారి మూడోసారి అంటే ఒకసారి బజ్జీ పకోడీ చేసిన అంటే ఇది కోల్డ్ ప్రాసెస్ లో చేసిన ఆయిల్ కాబట్టి ఆరోగ్యానికి హాని చేయదు, కొలెస్ట్రాల్ ఫ్రీ, మంచి క్వాలిటీ అనేది మేము ఉద్దేశం. మా ఊరి వాళ్ళందరికీ దీని యొక్క ప్రాముఖ్యతను తెలియజేయాలనే ఉద్దేశంతో మా వారి ఊరి పెద్దల ద్వారా అందించడం జరిగింది.
కొంతమందికి.